హలో ఫ్రెండ్స్, సంతృప్తి. జీవితంలో సంతృప్తి అనేది లేకపోతే మనం ఎన్ని ఉన్నా లేనట్లే, అన్నీ కోల్పోతాం. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సాధువు ఉండేవారు. ఆయన ఊళ్ళో అన్నీ తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ వీధులలో నడుస్తూ ఉంటే నేలపై ఉన్న ఒక నాణాన్ని చూశాడు. అతను చూసి ఆ నాణాన్ని తన చేతిలో తీసుకున్నాడు. కానీ ఆ నాణెం వల్ల అతనికి ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవడం కాదు, అసలు అవసరం లేదు. తన దగ్గర ఉన్నవేవో ఉన్నాయి, అవి చాలు. ఈ నాణెం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించడం లేదు. అందువల్ల ఆ నాణాన్ని ఎవరికైనా ఇవ్వాలనుకున్నాడు. దానికి అవసరం ఉన్న వాళ్ళ కోసం రోజంతా వెతికాడు. కానీ ఎవరూ కనిపించలేదు. చివరికి చినిగిన బట్టలతో కొందరు ఎదురైన వాళ్ళంతా సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరినీ చేయిచాచి సహాయం అడగడం లేదు. సాధువుకు చాలా సంతోషం వేసింది. ఇక్కడ ప్రజలు సంతృప్తిగా ఉండడం అతని మిక్కిలి సంతోషాన్నిచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒక ఆశ్రమ ఒక చోట విశ్రమించాడు. మరుసటి రోజు సాధువు నిద్రలేవగానే ఆ ప్రదేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తడానికి వెళుతూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటకు రాగానే రాజు వారిని ఆగమని సైగ చేసి రథం నుంచి కిందకి దిగి ఆ సాధువుకి నమస్కరించాడు. ఆ సాధువు వంగన, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళుతున్నాను, నాకు గొప్ప విజయాన్ని కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. వెంటనే చిరునవ్వుతో సాధువు తనకు దొరికిన నాణాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీని అర్థం అన్నాడు సాధువు వైపు చూసి. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేక లేకపోవడంతో అవసరం ఉన్న వాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా తిరిగాను. ఇలాంటి వాళ్ళు నాకు ఎక్కడా దొరకలేరు, కనిపించలేదు. అందరూ చాలా సంతృప్తిగా కనిపించారు. ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే ఇప్పుడు నాకు కనిపించారు. అందుకే ఈ నాణెం మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజుగారు ఇందులో అంతరార్థం గ్రహించాడు. తన దండయాత్ర మానుకున్నాడు, వెనుతిరిగాడు. ఈ కథలో నీతి గ్రహించారా ఫ్రెండ్స్? ఎప్పుడు నిరంతరం లేని దాని కోసం ఆరాటపడుతూ, ఆశపడుతూ, మదనపడుతూ ఉంటే మన చేతిలో ఉన్న దాన్ని అనుభవించే అవకాశం, భాగ్యాన్ని కోల్పోతాం. ఈ సత్యంను తెలుసుకునే వాడు ఎంత ఉన్నా, ఏమి ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా చివరకు ఏమీ లేనివాడే అవుతాడు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.